అందరికీ జై శ్రీరామ్ ఈ వీడియోలో మనం శ్రీకృష్ణుడు మరియు ఉద్ధవుని మధ్య జరిగిన సంభాషణ గురించి తెలుసుకుందాం ద్వాపరయుగం ఇంకా కొద్ది రోజుల్లో ముగిసిపోయి కలియుగం రాబోతుంది అనగా ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడితో అవతార సమాప్తి జరిగిపోతుంది మీరు తొందరగా ద్వారకా నగరమును విడిచి పెట్టేయండి అని చెప్పడాన్ని ఉద్ధవుడు విన్నాడు ఇతడు శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ముఖ్యమైన సకుడు మరియు పరమ అంతరంగిక విశేష భక్తుడు ఆయన కృష్ణుడి దగ్గరకు వెళ్ళి కృష్ణ మేము నీతో కలిసి ఆడుకున్నాము పాడుకున్నాము అన్నం తిన్నాము సంతోషంగా గడిపాము ఇలాంటి కృష్ణావతారం ముగిసిపోతుంది అంటే విని నేను తట్టుకోలేకపోతున్నాను నిన్ను విడిచి నేను ఉండలేను కాబట్టి నా మనస్సు శాంతించేటట్లు నిరంతరము నీతో ఉండేటట్లు నాకేదైనా ఉపదేశం చెయ్యి అన్నాడు అప్పుడు కృష్ణ పరమాత్మ కొన్ని అద్భుతమైన విషయములను ఉద్ధవుడితో ప్రస్తావన చేశాడు ఇది మనం అందరం కూడా తెలుసుకొని జీవితంలో పాటించవలసిన శ్రీకృష్ణ పరమాత్మ చిట్ట చివరి ప్రసంగం దీని తర్వాత కృష్ణుడు లోకా లోకోపకారం కోసం ఏమీ మాట్లాడలేదు ఇది లోకమును ఉద్ధరించడానికి ఉద్ధవుడు అడ్డుపెట్టి ఉద్ధవుడిని అడ్డుపెట్టి చెప్పాడు ఉద్ధవ నేటికి ఏడవ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది ఏడవ రాత్రి లోపల ద్వారకా పట్టణమును సముద్రం ముంచెత్తుతుంది సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది ద్వారకలో ఉన్న వారందరూ మరణిస్తారు తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది కలియుగం ప్రవేశించగానే మనుషులయందు రెండు లక్షణములు బయలుదేరుతాయి ఒకటి అపారమైన కోర్కెలు రెండు విపరీతమైన కోపం ఎవ్వరూ కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యరు కోర్కెల చేత అపారమైన కోపము చేత తమ ఆయుర్దాయమును తాము తగ్గించుకుంటారు కోపము చేతను అపారమైన కోరికల చేతను తిరగడం వలన వ్యాధులు వస్తాయి వీళ్లకు వ్యాధులు పూట మరించి ఆయుర్దాయమును తగ్గించి వేస్తాయి కలియుగంలో ఉండే మనుషులకు రానురాను వేదము ప్రమాణము కాదు కోట్ల జన్మల అదృష్టము చేత వేదము ప్రమాణమని అంగీకరించగల స్థితిలో పుట్టిన వాళ్ళు కూడా వేదమును వదిలిపెట్టి తమంత తాముగా పాషాండ మతములను కౌగులించుకొని అభ్యున్నతిని విడిచిపెట్టి వేరు మార్గములో వెళ్ళిపోతారు అల్పాయుదాయంతో జీవిస్తారు రాజయోగం చేయడం మరిచిపోతారు తద్వారా బ్రహ్మయోగం అనబడే క్రియాయోగం లేదా నేనున్న స్థితికి చేర్చే లయయోగం ఒకటి ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేయరు ఆడంబరాలకు ప్రాధాన్యతనిస్తారు ఉపవాసములు తమ మనసును సంస్కరించుకోవడానికి ఆచారమును తమంత తాము పాటించడానికి వచ్చాయి రాను రాను కలియుగంలో ఏమవుతుంది అంటే ఆచారములను విడిచిపెట్టడానికి ప్రజలు ఇష్టపడతారు ఆచారం అక్కర్లేదనే పూజలు ఏమి ఉంటాయో వాటియందు మక్కువ చూపిస్తారు వాటి వలన ప్రమాదము కొని తెచ్చుకుంటున్నామని తెలుసుకోరు అంతఃుద్ధి ఉండదు చిత్తశుద్ధి ఏర్పడదు మంచి ఆచారములు మనస్సును సంస్కరిస్తాయి అని తెలుసుకోవడం మానివేసి ఏ పూజ చేస్తే ఏ రూపమును ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగు వేస్తారు కానీ దానివలన తాము పొందవలసిన స్థితిని పొందలేము అని తెలుసుకోలేకపోతారు ఇంద్రియములకు వశులు అయిపోతారు రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు ప్రజలు రాజుల మీద తిరగబడతారు ఎవడికి పాండిత్యమును బట్టి యోగ్యతను బట్టి గౌరవం ఉండదు కలియుగంలో ఏ రకంగా ఆర్జించాడన్నది ప్రధానం అవ్వదు ఎంత ఎంత ఆర్జించాడన్నది ప్రధానం అవుతుంది ఎవడికి ఐశ్వర్యం ఉన్నదే వాడే పండితుడు భగవంతుడి పాదములను గట్టిగా పట్టుకొని తరించిన మహాపురుషులు ఎందరో ఉంటారు అటువంటి మహాపురుషులు తిరిగాడిన ఆశ్రమములు ఎన్నో ఉంటాయి కలియుగంలో ప్రజలు అందరూ గుళ్ళ చుట్టూ తిరిగేవాళ్లే కానీ అటువంటి మహాపురుషులు తిరిగాడిన ఆశ్రమాల సందర్శనం చేయడానికి అంత ఉత్సాహమును చూపరు అటువంటి ఆశ్రమములో కాలు పెట్టాలి అటువంటి మహా మహాపురుషుల మూర్తులను సేవించాలి కానీ అక్కడకు వెళ్ళకుండా హీనమైన భక్తితో ఎవరిని పట్టుకుంటే తమ కోరికలు సులువుగా తీరగలవు అని ఆలోచన చేస్తారు ఈశ్వరుని ఎందు భేదమును చూస్తారు కాబట్టి నీకు ఒక మాట చెబుతాను ఈ వాక్యమును నీవు బాగా జ్ఞాపకం పెట్టుకో ఇంద్రియముల చేత ఏది సుఖమును ఇస్తున్నదో అది అంతా డొల్ల అది నీ మనుష్య జన్మను పాడు చేయడానికి వచ్చిందని గుర్తుపెట్టుకో దీని నుంచి దాటాలని నీవు అనుకున్నట్లయితే ఇక్కడి నుండి భద్రిక ఆశ్రమమునకు వెళ్ళిపో కలియుగంలో కానీ ఏ యుగంలో కానీ నీ శ్వాసను గట్టిగా పట్టుకోవడం నేర్చుకో ధ్యానం చేయడం విడిచిపెట్టకు నీ దారి శ్వాస దారి కావాలి శ్వాస దారియే నా దగ్గరికి నిన్ను చేరుస్తుంది నువ్వు చేసే ప్రతి శ్వాస క్రియలోనూ నేను ఉన్నాను ఉంటాను ఇది విశ్వసించు వద్దవా ప్రయత్నపూర్వకంగా కొంతసేపు మౌనంగా ఉండడానికి ప్రయత్నించు మౌనము ధ్యానము ఇంద్రియ నిగ్రహము చేయుట నోటిలోని మౌనము మనసులోని మౌనంతో ధ్యానంలో కూర్చుట ఈశ్వరుని సేవించుట మొదలగు పనులను ఎవరు పాటించడం మొదలు పెట్టారో వారు మెట్లెక్కడం మొదలవుతారు మొదలు పెడతారు ఇది శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవుడికి ఇచ్చిన చివరి సందేశం ఈ సందేశం ఉద్ధవుడికే అనుకుంటే పొరపాటు ఇది మనందరి కోసం పరమాత్మ చెప్పిన సత్యం జయ శ్రీమన్నారాయణ జయ శ్రీరామ్ జయ శ్రీకృష్ణ కృష్ణం వందే జగద్గురు